అవినీతి తిమింగలమైన తన కొడుకుని ఎలాగైనా సరే అందలం ఎక్కించాలి అని చెప్పని పాపం విపరీతంగా కష్టపడుతున్న ఒక మహాతల్లి, అలానే ఒక చెల్లి. ఎన్నికల ముందు పెద్దన్న చంద్రన్న అని చెప్పని కామెంట్స్ చేస్తా ఉన్నారు ఆ తల్లి చెల్లి ఇద్దరు కలిపి. మరి మిమ్మల్ని ఏమనుకోవాలమ్మా, ఒక పట్టు వదలని అవినీతి విక్రమార్కుడైన మీ కొడుకుని అందలం ఎక్కించడానికి మీరు పడుతున్న తపనని ఏమంటారో మరి మీ భాషలో మీరే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మాటలు ప్రతిరోజు మాట్లాడుతున్నారు, విలువలు విశ్వసనీయతకి అవినీతికి నీతికి జరగబోయే యుద్ధమాట, లేకపోతే కనుక ధర్మ పోరాటం అనో ఎలక్షన్స్ అనో మాట్లాడుతున్నారు. మరి వాటన్నిటికంటే వీళ్ళకి ముందుగానే తెలిసిపోతాయేమో కలలో ఉండగానే, నిజమే మరి మనం అవినీతి చేస్తున్నాము, నీతిగా చంద్రబాబు గారు పరిపాలిస్తున్నారు, ఆయనకి మనకి జరగబోయే ఎలక్షన్స్ కదా అని చెప్పని ముందుగానే మనసులో అనేసుకొని బయటికి మనకు కొడుకు కోసం తప్పట్లేదు ఆవిడకి ప్రేమ కొద్దీ బయటకు వచ్చిన తర్వాత అవినీతికి నీతికి జరిగే యుద్ధము ధర్మ పోరాటాలు అని చెప్పని విలువలు విశ్వసనీయతల గురించి మాట్లాడుతున్నారు. అమ్మా, విలువలు విశ్వసనీయతలు మాట్లాడే ఓ తల్లి ఓ చెల్లి, అవి ముందు మీ అబ్బాయికి మీరు నేర్పించిందంటే మీ అన్నగారికి గనక ఏది విలువైందో ఏది విశ్వసనీయతనో దాని గురించి అర్థం అనేది మీరు చెప్పుకుంటే గనక ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఇలా ఉండుండదు కాదు. ఆయన కూడా పట్టువదని ఒక అవినీతి విక్రమార్కుల్లాగా ఎలాగైనా సరే ఈ రాష్ట్రం రావణ కాష్టం అయిపోయినా పర్వాలేదు, నేనే ముఖ్యమంత్రి అవ్వాలి అని చెప్పని తండ్రి శవం పక్క నుంచే సంతకాల సేకరణ కూడా చేసి ముఖ్యమంత్రి స్థానం కోసం ఆరాట పడేవాడే కాదు. ఇకపోతే పిల్లి పులి గురించి అని చెప్పని sharmila గారు అన్నారనమాట. రాయలసీమ పిల్లి పిల్లే పులి పులే అని చెప్పని అన్నారు ఆవిడ కామెంట్స్ చేస్తున్నారు. నిజమే ఒప్పుకుంటున్నాము. ఎందుకంటే ఒక నరరూప పులి ఏదైతే నరరూప రుచి మరి మనుషుల రక్తాన్ని మనుషుల యొక్క కష్టాన్ని దోచుకునే ఒక క్రూర మృగమైన పులి లాంటి మీ అన్నకి ఆయన లాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని మరి పులి అని అంటారు. మేము కూడా మీతో ఏకీభవిస్తున్నాము. నిజంగానే మీ అన్నయ్య ఒక పులి, మీరంతా పులి జాతికి సంబంధించిన వాళ్ళే, దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఇక చంద్రబాబు నాయుడు గారిని పిల్లి అని చెప్పని ఏదో మాట్లాడారు, ఇందులో కూడా మేము గర్వంగానే ఒప్పుకున్నాం. ఎందుకంటే మీ కుటుంబం లాంటి ఒక పంది కొక్కుల కుటుంబం ఏదైతే ఉందో అది ఈ పసిబిడ్డ లాంటి 5.5 కోట్ల మంది ఉన్న ఆంధ్ర రాష్ట్రం పైన పందికొక్కుల మాదిరి పడి మీరు ఈ రాష్ట్రంలో ఉన్న అభివృద్ధిని, ఈ రాష్ట్ర ప్రజల సంపదను కొల్లగొట్టుకోవాలని చెప్పని మీరు చేస్తున్న ప్రయత్నానికి ఈ రాష్ట్రంలో కుటుంబాన్ని కాపలా కాస్తున్న పిల్లి అని చెప్పని మీరన్న మాటలాగా చెప్పుకోవడానికి మాకైతే ఏ బాధ లేదు. ఎందుకంటే మీలాంటి క్రూరులు పులులు కానీ పందికొక్కులు లాంటి అవినీతి తిమింగలాలు కానీ ఈ రాష్ట్రానికి చాలా చేటు చేస్తాయి అనేది ఈ రాష్ట్ర ప్రజలే కాదు జగమెరిగిన సత్యం అవి.
ఇంకా పసుపు కుంకుమ గురించి మాట్లాడుతూ రోజు పసుపు కుంకుమ గురించి మాట్లాడుతున్నారు. మీ పిల్లతల్లి యొక్క పసుపు కుంకుమనే కాజేసి దాన్ని నలిపేసి ఇప్పుడు పిన్నమ్మ గాజుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. 200 మంది పైగా ఆడబిడ్డల పసుపు కుంకుమని తుడిపేసిన మీ నాన్నగారు అమ్మ షర్మిల, మీ నాన్నగారి హయాంలో ఎంతమంది ఆడబిడ్డలు తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలు వారి భార్యల పసుపు కుంకుమని కాలరాసినప్పుడు ఈ నోరు ఏమైపోయిందమ్మా? మీరు అసలు కానీ నోరేదో కుట్టేసుకొని కూర్చున్నారా, లేకపోతే కనుక ఇంకేదైనా నోట్లో మట్టి లాంటిది ఏమైనా పెట్టుకొని కూర్చున్నారా? ఈ రోజు వచ్చి పసుపు కుంకుమ గురించి మాట్లాడుతున్నారు మీరు. వీళ్ళందరికీ వాళ్ళ అమ్మగారికి కానీ లేకపోతే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వారి తండ్రి మరణం అంటే విజయమ్మ గారికి తన భర్త మరణం అనేది కేవలం ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకు గుర్తొచ్చే ఒక అంశం అన్నమాట, ఒక ఎన్నికల అంశం. అంతకంటే నీచమైన స్థాయి ఇంకేదైనా ఒక భార్యకు ఉంటుందా అనేది కూడా సాటి మహిళలందరికీ అసహించుకునే రీతిలో అనుకుంటూ ఉన్నారు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే మరణాల గురించి, చరిత్రల గురించి మాట్లాడుతూ ఉంటారు. 9 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి వారసత్వంతో అలానే వస్తున్నారంట. మేము చెప్పేది కూడా అదే ప్రతిరోజు. 9 సంవత్సరాలు కాదమ్మా, కొన్ని 3 తరాల నుంచి కూడా మీకున్న ఫ్యాక్షనిజము, రౌడీజము, ఈ రాక్షస కాండ ఏదైతే ఉందో అదే వంశపారంపర్యంగా మీ జగన్మోహన్ రెడ్డి గారు అదే పాటిస్తూ ఉన్నారని అలాంటిది మాకు పొద్దునే చెప్తున్నాము. ఇప్పుడిప్పుడైనా కూడా మీరు నిజాలు మాట్లాడుతూ ఉన్నారనమాట. నిజాలు మాట్లాడుతున్నారు, కాకపోతే ఎలాగైనా కొడుకు ఓడిపోతాడు, ఈసారి కూడా వారి కోరిక నెరవేరదు కదా అని చెప్పని తల్లి కాస్త అలా మాట మార్చేసి చంద్రబాబు నాయుడు గారి పైన అంటూ ఉన్నారు. ఆవిడ కోరుకునేది రాజన్న రాజ్యం కాదు తల్లి, మనీ లాండరింగ్ లేకపోతే కనుక అవినీతి రాజ్యం గురించి అలాంటి రాజ్యం కోరుకుంటున్నారని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే 60,000 కోట్లతో 10,000 మెగావాట్ల ఉండే విద్యుత్ సామ్రాజ్యాన్ని మీ తండ్రి గారి హయాంలో ఆయన అడ్డు పెట్టుకుని మీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సామ్రాజ్యాన్ని ఆయన ఏర్పరిచారు. ఇప్పుడు ఇంకొక ఛాన్స్ అని చెప్పి అంటున్నారు. ఎందుకు? ఈ ప్రపంచంలో మొత్తం కొండగొట్టుకొని పోవడానికా, లేకపోతే కనుక ఎన్ని ఇంకా కూడా ఈడీ సిబిఐ కూడా వాళ్ళు పారిపోయి మా వల్ల కాదు ఇలాంటి అవినీతి పరుడు పని ఇప్పటికే 31 పేజీలు, 31 కేసుల్లో 18 పేజీలు, 20 పేజీలు అఫిడవిట్లు నింపుకుంటున్న మీ చరిత్ర ఇంకా రేపు పొద్దున పొరపాటున వస్తే కాదు, అసలు ఊహించుకుంటేనే రైటర్లు కూడా సరిపోయేమో, మరి పాపం మా న్యాయవాదులందరూ కూడా చేతులు బొబ్బలు కూడా ఎక్కిపోతాయేమో మీ అఫిడవిట్ కూడా తయారు చేయకుండా అని చెప్పని అనుకునే పరిస్థితి ఉంది. ఈ రోజున అసలు ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి అంటే ఆయన కోరుకుంటున్న పదవిలోకి రాకుండానే భారతదేశ ప్రతిష్టతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను కూడా భ్రష్టు పట్టించి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున గూగుల్ చూసినా, స్టాన్ఫోర్డ్ వాళ్ళ లెసన్స్ లో చూసినా మీ చరిత్రలు, మీ అవినీతి చరిత్రలు కనిపిస్తా ఉన్నాయి. వీటికి భావితరాలకు ఏం సమాధానం చెప్తారు? రేపు పొద్దున మీ తల్లులను ప్రశ్నిస్తారా, లేకపోతే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? అవునమ్మా, ఈ రాష్ట్రంలో ఉన్న తల్లులంతా నా కొడుకుని ఆదర్శంగా తీసుకోమని చెప్పండి, మీ బిడ్డలకి ఏం చెప్పని చెప్తారా? రోజు ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారము జైలు మెట్లు ఎక్కిరండి, నా కొడుకు కూడా అదే చేస్తున్నాడు, మీరు అతన్నే ఆదర్శంగా తీసుకోమని చెప్తారా? కొంచెమైనా బుద్ధి సిగ్గైనా ఉండాలి. మళ్ళీ అలాంటి అవినీతి పరుని వెనకేసుకొస్తూ రాష్ట్రం కోసం కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి పైన నిందలు వేస్తూ ఒక్కటి కూడా జరగలేదు, ఒక పని జరగలేదు, ఒక ప్రాజెక్ట్ జరగలేదు, మత్స్యకారుల గురించి మాట్లాడుతున్నారు విజయమ్మ గారు. ఏమమ్మా విజయమ్మ గారు, మీరు కానీ మీ అమ్మాయి కానీ మీ అందరూ మీ అబ్బాయి పాదయాత్ర చేస్తూ ఒక తిట్లీ వస్తే పక్కన రాష్ట్రానికి పారిపోయిన పిరికి పందగదమ్మా మీ అబ్బాయి. మరి ఈ రోజు కొత్తగా వచ్చి మీరు మత్స్యకారుల గురించో ఉత్తరాంధ్ర ప్రజల గురించో వారి గురించి వారి కష్టం గురించి అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి మాట్లాడడమే సిగ్గుచేటు. కనీసం ఒక మాట మాట్లాడడానికి ముందు వెనక ఆలోచించుకొని మాట్లాడాలి. ఆయా ప్రాంతాల్లో ఎలాంటి అభివృద్ధి జరిగింది, 5 సంవత్సరాల్లో ఎన్ని క్లిష్టతరమైన సమస్యలను కూడా ఎదుర్కొని వాటిలన్నిటికీ శాశ్వత పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు అందించారనేది కనీసం ఎప్పుడైనా రాష్ట్రంలో పర్యటించి ఉండుంటే గనక మీకు తెలుసుండేది. లేదా మీ అబ్బాయిని అసెంబ్లీకి పూర్తిగా అసెంబ్లీకి రావడం వరకు వెళ్ళమని మీరు చెప్పుకుంటే ఆయనకు తెలుసుండేది. ఇంట్లో ఆయన కూర్చొని మాట్లాడుకుని ఉండేవాళ్ళు. అది జరగలేదు, ఇది జరగలేదు కాబట్టి మంది అక్క చెల్లెలు పసుపు కుంకుమ తీసుకుంటూ ఉంటే వాటిని కూడా ఆపాలి అని చెప్పని దొడ్డిదారిన దొంగదారిన వేయించాలని చెప్పని చూస్తుంటేనే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఆయనకి మహిళల పట్ల ఈ రాష్ట్ర ప్రజల పట్ల ఎలాంటి చిత్తశుద్ధి ఉందో అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి అవ్వలేదు అని చెప్పని అన్నారు. నిజంగా ఒక ప్రాజెక్ట్ పూర్తి అవ్వలేదు అని చెప్పని మీరు గనక ఆ రాయలసీమలో ఉండి ఉంటే గనక అక్కడ పుట్టి ఆ గడ్డ నీరు కనుక తాగుతుంటే ఈ మాట మీ గొంతులోంచి పైకి వచ్చిండేదే కాదు. ఎందుకంటే ఇంతకు ముందు చరిత్రలో ఎప్పుడు చూడనటువంటి రాయలసీమ ప్రాంతాలు చాలా ప్రాంతాల్లో ఆ జిల్లాల్లో ఎన్నో మారుమూల గ్రామాలు కూడా ఈ రోజున జనాలని నీటిగా చూస్తున్నాయి. నిజంగా ఆ రాయలసీమలో పుట్టి అక్కడ పుట్టిన తర్వాత కనీసము ఏమయ్యా నా బిడ్డ ఎందుకు నువ్వు మాట్లాడట్లేదని చెప్పి అడగడానికి తల్లి విజయమ్మ గారికి కూడా ఒక నోరు కూడా ఆవిడ మెదపలేక ఒక మాట కూడా రాలేకపోయిన పరిస్థితి కూడా మనము చూసాం. ఇలాంటి రెండో వాళ్ళు మనీ లాండరింగ్ కేసుల్లో ప్రతి రోజు ఎదుర్కొంటూ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, మహిళలకి రైతులకి జరుగుతున్న అభివృద్ధిని తట్టుకోలేక చూస్తూ ఓర్చుకోలేక ఒక కుళ్ళుమోతనంతో మళ్ళీ ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు పెంచిన సంపద ఏదైతే ఉందో నదుల అనుసంధానం ద్వారా రైతుల యొక్క సంపదని పెంచారు. కరెంటు బిల్లు తీసుకొని వెళ్లి పరిశ్రమలు, అలాగే చిన్న వ్యాపారస్తులు, గృహిణులు, ఇంకా ఎంతో మందికి వాళ్ళందరూ రైతులకు కూడా ఎంతో మందికి సంపదని పెంచారు. ఈ రోజున పరిశ్రమలు ట్యాక్స్ల ద్వారా ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని పెంచడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల సంపదని పెంచితే పందికొక్కల మాదిరిగా మళ్ళీ మీరు ఈ రాష్ట్రం పైన పడి ఒక రావణుల పిశాచిలాగా పీకు తినాలి, మళ్ళీ రాష్ట్ర ప్రజల సంప్రదాయాలు చేయాలని అనుకుని ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని కాలరాయాలని అనుకుంటే కాలకేయం లాంటి మిమ్మల్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ క్షమించరు. మోడీ గారిని, కేసీఆర్ గారితో అంటగాగుతున్న మిమ్మల్ని ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు ఎప్పుడు కూడా మిమ్మల్ని క్షమించదు. తెలుగు జాతి చరిత్రలాగా మీరు ఉండబోతున్నారు అనేది సువర్ణాక్షరాలతో మీరు లిఖించుకోగలగచ్చు అని చెప్పని చెప్తూ, విఘ్నులైన ఓటర్లారా, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నట్టుగానే నిజంగా రాబోయే ఎలక్షన్స్ ఒక చారిత్రాత్మక అవసరం ఉంది. అవినీతికి, నీతికి, ధర్మానికి, న్యాయానికి, ప్రజాస్వామ్యానికి, అరాచకత్వానికి, అలా అన్యాయానికి లేకపోతే అభివృద్ధికి జరగబోయే ఈ పోరాటంలో మీ అందరికీ తెలుసు, కూర్చోడానికి కుర్చీ లేనటువంటి సందర్భం నుంచి ఈ రోజున 2 డిజిట్ గ్రోత్ వైపు తీసుకొని వెళ్ళి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, 230 పైగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అన్ని వర్గాల వారికి మంచి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీనే మళ్ళీ మీరు ఎన్నుకోవాలని, ఇప్పుడిప్పుడే సంక్షేమ పథకాలు గాడిలో పడుతున్నవన్నీ పూర్తయి మళ్ళీ ఇంకా ప్రపంచంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో అత్యద్భుతంగా ఒకటో స్థానానికి తీసుకుని వెళ్లే దిశలో మీ వంతు సహకారం కూడా తెలుగుదేశం పార్టీకి మీరు అందించాలని, కుటిల రాజకీయాలు చేసే, కుతంత్రాలు చేసే రాక్షస కాదని మనం అడ్డుకోవాలని చెప్పని మిమ్మల్ని కోరుకుంటూ, ఏప్రిల్ 11వ తేదీన మీరు సైకిల్ కి గుర్తు వేసి ఫ్యాన్ కింద కూర్చొని గాజు గ్లాస్ లో టీ తాగి చక్కగా మేము 5 సంవత్సరాల పాటు మా భవిష్యత్తుని ఒక దార్శనికత ఉన్న నాయకుడి చేతిలో పెట్టాము అని చెప్పని మీరు సగర్వంగా తల ఎత్తుకునే విధంగా మీ తీర్పుని ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా ఎలక్షన్ కమిషన్ వారికి తెలిసినట్టుంది, పాపం వైసీపీ వాళ్ళకి ఫ్యాన్ గుర్తు ఇచ్చిన అందుకనే ఇచ్చుంటారు వాళ్ళు ముందుగానే ఊహించుకునే భవిష్యత్తుని. ఆ ఫ్యాన్ లో ఉండే సహజంగా 3 రెక్కలు, ఒకటి కేసీఆర్, ఇంకొకటి మోడీ అయితే ఆ మిగిలిపోయిన మూడోది జగన్మోహన్ రెడ్డి. ఇదివరకు కరెంటు స్విచ్ అదంతా మన కేసీఆర్ బీజేపీ అయితే అసలు ఫ్యాన్ లో ఉండే 3 రెక్కలే మనకి మోడీ అండ్ కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి. ఆ ముగ్గురు కూడా అంత మంచి అవినాభావ సంబంధం వేసుకొని ఒకరికొకరు ఎంతో అవినీతి సామ్రాజ్యంలో వాళ్ళంతా సామంత రాజులాగా పనిచేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టాలని చేస్తున్న ప్రయత్నాన్ని విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్లు ఖచ్చితంగా తిప్పికొడతారని మాకు నమ్మకం ఉంది. మీ నమ్మకాన్ని కూడా, అంటే మీరు మా పైన పెట్టిన నమ్మకాన్ని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని మా చేతిలో పెట్టిన నమ్మకాన్ని కూడా మేము కూడా వమ్ము చేయము అని చెప్పని మేము మీకు ప్రమాణం చేస్తున్నాము. మీరు మాతో ఉండండి, మీ బాధ్యత మేము తీసుకుంటాము. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి సంక్షేమానికి రెండు కళ్ళు లాంటివి. తెలుగుదేశం పార్టీతోటే అభివృద్ధి అనేది మీరు అందరూ గుర్తుంచుకొని మాకు సహకరిస్తారని కోరుకుంటూ.